శ్రీవల్లదినా.
హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి.
హాయ్. హాయ్.
చిన్న పాప హాయ్ చెప్పమా. పాప పెట్టు, పాప పెట్టు. మళ్ళీ ఒరే అత్తి ఏడ్చు.
నాకు రాదమ్మా.
పాట పాడండి చూసే దగ్గర మరి.
కలర్ కావాలి.
అమ్మ పాడే జోల పాట పాడుని.
అమ్మ పాడే జోల పాట అమృతాన్ని కన్న తీయనంట నమ్మ అమ్మ పాడే లాలి పాట అమ్మాయి పాడేరులంట నిండు జాబిలి చూపించే నిండు బుగ్గలు గిల్లేసి నిండు జాబిలి చూపించే నిండు బుగ్గలు గిల్లేసి ఉయ్యలూపే ఊపిరి పోసే అమ్మలాలానా
ఊపిరి పోసే నూరేళ్ళ
నిండు దీవెన అమ్మ పాడే జోల పాట అమృతాన్ని కన్న తీయదంట నమ్మ అమ్మ పాడే జోల పాట
తేనెలూరి పాడేరులంట. హాయ్ అండి, welcome back to my channel Anuravi vlogs 143 అండి. ఎలా ఉన్నారు? వీడియో చూసే వాళ్ళంతా అందరూ బాగున్నారు కదా. ఇక్కడ చూసారా ముగ్గురు బుడతలు ఎలా నిలబడుకొని ఉన్నారో. మా పాప చీర అంటే పిచ్చి అండి. సో అలా కట్టుకుంది కదా, మళ్ళీ ఇలాగ ముగ్గురు ఒక చోట ఎలా ఎప్పుడు నిలబడుకుంటారో ఏంటో అని చెప్పేసి ఒక చిన్న క్లిప్ తీశాను. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఏం జరుగుతుంది అని అనుకుంటున్నారా? మా హస్బెండ్ బర్త్డేనండి, జూన్ 22 జరిగిందనమాట. సో ప్రతి బర్త్డేకి నేను చేసే చిన్ని సర్ప్రైజ్ ఏంటి అని అంటే మా హస్బెండ్కి తెలియకుండా సర్ప్రైజ్గా కేక్ తెప్పిస్తాను. ఈసారి ఏం చేశానంటే ప్రతి చిన్నపిల్లలు అండి, ఊర్లో ఉన్న ప్రతి చిన్నపిల్లల్ని పిలిపించి కేక్ కట్ చేయించాను. ఎందుకు చిన్నపిల్లలకే ప్రియారిటీ ఇచ్చాను అని అంటే వాళ్ళకి మించిన మంచి మనసు ఎవరికి ఉంటుందండి? పిల్లల మనసు దేవునితో సమానం అంటారు కదా, ఏ కల్మషం లేని దీవెనలు ఉంటాయి వాళ్ళ దగ్గర. సో అందుకని చెప్పేసి వాళ్ళు ఆశీర్వదించేదంతా మా ఆయనకి ప్లస్ అవ్వాలని చెప్పేసి చిన్నపిల్లలతో సెలబ్రేట్ చేయించాను. అలా చేయడం వల్ల మా హస్బెండ్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో మీకు కూడా ఎలా అనిపించింది ఏంటి అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి గైస్. నేనైతే ఛానల్ స్టార్ట్ చేసి చాలా రోజులు అవుతుంది, కానీ ఎందుకో నాకు మనం సక్సెస్ అవ్వమేమో అని చెప్పేసి కొంచెం భయం ఉన్నిందనమాట. సో షార్ట్ వీడియోస్ అయితే ఎక్కువ చూస్తూ ఉన్నారు. షార్ట్స్ని ఎలాగైతే మీరు చూసి లైక్ చేస్తున్నారో అలాగే లాంగ్ వీడియోస్ కూడా చూసి మీరంతా నాకు సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను మీ ఫ్యామిలీ మెంబర్గా.
Bless to you. May God bless to you. May God bless to you. Arishi.
దేవుడు
ఏం బాగా ఆరిషికి.
బాగుంది కేక్. ఫోను చూసారు కదండి, పిల్లలందరూ కలిసి ఎలాగ వాళ్ళ మామగారికి విష్ చేశారో. అందరికీ మామే అవుతాడండి, అక్కడ ఉన్న వాళ్ళందరికీ మామే అవుతాడు. ఒకరికి కూడా ఇంకే వేరే వరుస ఏం లేదనమాట. సో వాళ్ళందరూ అతను నిద్రపోతూ ఉన్నాడనమాట. అప్పుడైతే అందరు ఏం చెప్పారంటే, మామ లేచేలోపు మనం ఖచ్చితంగా ఇంట్లో సెలబ్రేట్ చేయాలి, సర్ప్రైజ్ చేయాలి అని చెప్పేసి పిల్లలంతా అయితే ఈవినింగ్ 6 o'clock నుంచి వచ్చారండి. సో అతను నిద్రపోతున్నాడు కదా అని చెప్పేసి మేమైతే లేపలేదనమాట. లేచిన తర్వాతే మేము అలాగా సింపుల్గా చేసాము పిల్లలతో కలిసి. సో ఇలాగా మీకు కూడా నచ్చిందో లేదో కూడా కామెంట్ చేయండి. ఇంకా ఎప్పుడు చేసుకున్నా కూడా నేను ఇలాగే పిల్లలతో చేసుకుంటానండి, పిల్లల కోసం అని చెప్పేసి నేను పాయసం కూడా చేశాను. సో పాయసం అయితే అటర్ ఫ్లాప్ అయిపోయింది. అయితే బాగా వచ్చిందండి పాయసము. ఎందుకు చెడిపోయింది అని అంటే వేరే ఏదో సంథింగ్ ప్రాబ్లం ఉండడం వల్ల పాలు వేసిన వెంటనే విరిగిపోయిందండి. కానీ పిల్లలు ఎంత మంచి మనసు అండి, అత్త ఏం పర్లేదు స్వీట్గానే ఉంది కదా ఏం పర్లేదు అని చెప్పేసి తిన్నారండి వాళ్ళు. అలాగే పెద్దవాళ్ళు కూడా తిన్నారు. ఓకేనా గైస్, మీకు కనుక నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.